ఇంగ్లాండ్పై 3-0 తేడాతో వన్డే సిరీస్ను దక్కించుకుని ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగుతోంది టీమిండియా. అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా ఫామ్లోకి రావడం భారత జట్టుకు మంచి ఆత్మవిశ్వాసాన్ని నింపింది. అయితే ఇప్పుడు భారత జట్టులో పెద్ద గొడవలు స్టార్ట్ అయిపోయాయి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు దిగ్గజాలైన బీసీసీఐ సెలెక్టర్ అజిత్ అగార్కర్ ఒకవైపు అయితే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ మరొక వైపు. వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. మనస్పర్ధలు చాలా ఎక్కువగా వచ్చేసాయి. ఎందుకని అసలు వీళ్ళిద్దరు గొడవలకి కారణం ఏంటి? ఇప్పుడు రోహిత్ శర్మకి పట్టుకున్న పెద్ద తలనొప్పి ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసినట్టయితే మేము ఇంకా ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ నెంబర్ 1 వికెట్ కీపర్గా రిషబ్ పంత్కి తొలి ప్రాధాన్యత ఇచ్చింది. కానీ గంభీర్ మాత్రం కేఎల్ రాహుల్ ఎంచుకుని అతడినే ఇంగ్లాండ్పై వన్డే సిరీస్లో ఆడించాడు. దీంతో రిషబ్ పంత్ బెంచ్కే పరిమితం అవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ విషయంలో గంభీర్, అజిత్ అగార్కర్ మధ్య చాలా తీవ్ర స్థాయి చర్చలు, తర్వాత విభేదాలు, గొడవలకు కూడా దారితీశాయి. ఎందుకంటే బీసీసీఐ సెలెక్టర్లుగా అజిత్ అగార్కర్కి సెలక్షన్ కమిటీగా పవర్స్ ఎక్కువ ఉంటాయి. కానీ గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా నియమితుడయ్యే ముందే తనకి సెలక్షన్ పవర్స్ ఇవ్వాలి అని చెప్పేసి బీసీసీఐకి చెప్పాడు. బీసీసీఐ దానికి ఆమోదించేసింది. దాంతో ఏమైంది, వీళ్ళిద్దరు చర్చించుకుని ఒక నిర్ణయానికి రావాల్సింది పోయి వీళ్ళిద్దరూ విభజించుకుని, అంటే విడిపోయి విభేదించుకుని గొడవపడి నువ్వెవరు నేనెవరు అనేంత స్థాయికి వెళ్ళిపోయింది. ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డేలో ఓపెనర్గా యశస్వి జైస్వాల్ను ఆడించారు. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ స్థానంలో అనుకోకుండా అవకాశం దక్కించుకున్న శ్రేయస్ అయ్యర్ మంచిగా రాణించి హాఫ్ సెంచరీతో ప్రశంసలు అందుకున్నాడు. దీంతో అతని జట్టులో నుంచి తప్పించలేని పరిస్థితి. సో మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ కీలకంగా మారతాడని భావించిన మేనేజ్మెంట్ అతనికి తోడు అక్షర్ని కూడా ముందుకు తీసుకొచ్చింది. రైట్ లెఫ్ట్ కాంబినేషన్ అంటూ బరిలోకి దిగితే ప్రత్యర్థికి ఇబ్బందికరమైంది అని గంభీర్ ఆలోచన. అందుకు తగ్గట్టే అక్షర్ను 5వ స్థానానికి తీసుకొచ్చి కేఎల్ రాహుల్ను 6వ ప్లేస్కు పంపించారు. కానీ జట్టుకు ఇది ప్రయోజనకంగా మారినప్పటికీ వ్యక్తిగతంగా కేఎల్ రాహుల్ ప్రదర్శనపై చాలా ఎక్కువగా ప్రభావం చూపించింది. దీంతో చివరి వన్డేలో కేఎల్ రాహుల్ను తప్పించాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం అక్షర్ని 5వ స్థానంలో ఆడించడం ఖాయమని తెలుస్తుంది. ఈ విషయంలో కూడా గౌతమ్ గంభీర్కి అజిత్ అగార్కర్కి మధ్య పెద్ద గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఎలా ఉంది అంటే అజిత్ అగార్కర్ కన్నా కూడా మొండి వైఖరిని ఎక్కువగా గౌతమ్ గంభీర్ ప్రదర్శించడం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.